హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో పండుగలు అలాగే ముఖ్యమైన రోజులు ఏంటో తెలుసుకుందామండి. సెప్టెంబర్ నాలుగో తారీఖున వామన జయంతి, ఐదవ తారీఖున గురు పూజోత్సవము, టీచర్స్ డే, ప్రదోష వ్రతము, ఓనం పండుగ, ఆరవ తారీఖున అనంత పద్మనాభ స్వామి వారి వ్రతము, అలాగే గణేష్ నిమజ్జనము, ఏడవ తారీఖున పౌర్ణమి, పౌర్ణమి వ్రతము, చంద్రగ్రహణం కూడా ఉందండి ఆ రోజున, ఇంకా సత్యనారాయణ స్వామివారి వ్రతము. ఇక ఎనిమిదో తారీఖున మహాలయ పక్షము ప్రారంభము, పదవ తారీఖున ఉండ్రాళ్ళ తద్ది, సంకటహర చతుర్థి, పదమూడో తారీఖున ఉత్తర కార్తె భాను సప్తమి, ఆదివారం రోజున సప్తమి వస్తే భాను సప్తమి అంటాము. పదిహేడు తారీఖున విశ్వకర్మ జయంతి, కన్యా సంక్రాంతి, పంతొమ్మిదో తారీఖున మాస శివరాత్రి, ఇరవై ఒకటో తారీఖున మహాలయ అమావాస్య, బతుకమ్మ పండుగ ప్రారంభం. ఇక ఇరవై రెండో తారీఖున సోమవార వ్రతము, శరదృతువు ప్రారంభము, దేవి శరన్నవరాత్రులు ప్రారంభము, దేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి ఈ రోజు నుంచి, అంటే దసరా నవరాత్రులు ప్రారంభము. ఇరవై ఆరో తారీఖున లలితా పంచమి, ఇరవై ఏడవ తారీఖున హస్త కార్తె ప్రపంచ పర్యాటక దినోత్సవము, ఇరవై ఎనిమిదో తారీఖున దుర్గాదేవి పూజ, స్కంద షష్ఠి, ఇరవై తొమ్మిది తారీఖున సద్దుల బతుకమ్మ పూజ, అలాగే సరస్వతీదేవి పూజ కూడా ప్రారంభము. మూల నక్షత్రము, దేవి త్రిరాత్ర వ్రతము అంటే మూడు రోజుల పూజ ప్రారంభము. తొమ్మిది రోజులు వీలు కాని వారు మూడు రోజులు కూడా చేసుకోవచ్చండి. ముప్పైవ తారీఖున దుర్గాష్టమి వ్రతము. ఇవన్నీ మరి సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదులో పండుగలు ముప్పై తారీఖు వరకు అయితే మనం చెప్పుకున్నాము. మరి దసరా పండుగ అంటే మనకి అక్టోబర్లోకి వెళ్ళిపోతుంది, ఎందుకంటే మిగతా రెండు రోజులు అక్టోబర్లో ఉన్నాయి కాబట్టి ఆ వీడియో మనం తర్వాత తెలుసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సెప్టెంబర్ నెల పూర్తి క్యాలెండర్ అనేది నేను అప్లోడ్ చేశాను ఆల్రెడీ, మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూసేయండి. సెప్టెంబర్ నెల పూర్తి క్యాలెండర్లో తిది వార నక్షత్రంతో పాటు అద్దె ఇల్లు మారడానికి కానీ ఇంకా వేరే వేరే కార్యక్రమాలు ఏమైనా ఉంటాయి కదా, అంటే భాద్రపద మాసంలో మనకు ఉన్న మంచి రోజులు ఏమిటి అనేది ఆ వీడియోలో ఉంటుంది, మీకు కావాలంటే చూసుకోండి. ఇదండి మరి ఈ వీడియో. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.